నమస్తే అండి. కూరగాయలు అయితే చాలా ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి. బాగా మొక్కలు పెంచుతున్నారు, నాకు వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఫస్ట్ వంకాయల నుంచి కోసుకుందామండి. వంకాయలు, బీన్స్ ఉన్నాయి, పాలకూర, తోటకూర ఉంది. ఏమేమి ఉన్నాయో చూద్దాం. కొత్తిమీర ఉంది. ఇదిగోండి వంకాయలు చూద్దురు కానీ ఇట్రండి, రౌండ్ వంకాయలు. ఫస్ట్ తెల్ల వంకాయల నుంచి కోద్దాం. ఎంత బాగున్నాయి చూడండి. కోసేస్తున్నాను. ఇదిగోండి వంగ తోట అయితే చాలా బాగుంది మందే. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి దగ్గర దగ్గరే పెట్టుకున్నాను కదా, మీకు కనపడతలేదేమో. ఇదిగోండి ఎన్ని వచ్చినాయండి రౌండ్ వంకాయలు, బాగా వచ్చినాయి. ఇదిగోండి చూడండి అసలు గుత్తులు. ఇక్కడ కోద్దాం ఫస్ట్, ఇట్లా లైన్కి వెళ్దాం. ఇదిగోండి ఎంత హ్యాపీయో కదండి ఇలా మనం ఇంట్లో పండించిన కూరగాయలు కోస్తా అంటే. మీ కామెంట్స్కి అన్నిటికీ నేను రిప్లై ఇస్తున్నాను. మీరు లైవ్కి రమ్మంటే లైవ్కి కూడా వస్తాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మాట్లాడటానికి. ఇట్లా మనం కోసేస్తే మరలా పెరుగుతాయండి. ఇట్లా లైన్కి వెళ్దాం చూసుకుంటా. ఇక్కడ ఒకటి ఉంది, ఇది చిన్నది, ఇది కోసేస్తా. గుత్తొంకాయ కూరకు అయిపోతుంది మాకు. మా పెద్దబాబు మా అమ్మమ్మ చేసిన పచ్చడి చేయమని అడుగుతున్నాడు. మా అమ్మమ్మ వంకాయలు వేసిన పప్పు వేసి చేసేది, చాలా బాగుంటుంది. ఆ పచ్చడి చేసి చూపిస్తాను. నేను మీకు చూపించాను అనుకున్నాను కానీ చూపించలేదు. నేను వాడి కోసం వీడియో ఎతికితే కనపడలేదు. వాడు చేసుకుంటాం అక్కడ మేము అని అడిగారు. సరే నేను వీడియో చేసి మరలా పెడతాను. ఈ తెల్ల వంకాయలు ఫ్రైకి బాగున్నాయండి. వంగ తోటలో కోసినట్టే ఉంది కదండి. అటు వెళ్దాము, కోద్దాం. ఇట్లా చూసుకుంటే వెళ్దాం. ఇదిగోండి నిన్న ఒకళ్ళు అడిగారు, ఆంటీ వైట్ ఫ్లైస్ వస్తే ఏం చేయాలని. మనం వేప నూనె, కోడిగుడ్లు, వంట నూనె ద్రావణం స్ప్రే చేసినా పోతుంది. లేకపోతే సంజయ్ మేడం గారు వీడియో చూడండి, ఆర్గానిక్లో ఉంది పాస్మేట్ అని, అది స్ప్రే చేసినా చాలు. గ్రీన్ వంకాయ. అటు వెళ్దాము. మధ్య మధ్యలో నాకు ఏ రోజుకి కావాల్సిన కూరగాయలు ఆ రోజు కోసుకుంటే హ్యాపీగా ఉంటుంది.
ఇక్కడ బాగున్నాయండి. వస్తున్నా అండి, ఆ సందులో నుంచి రావాలి. కోసేద్దే ఏమవుతుందంటే ఇలా కోసేసామంటే మరలా మంచిగా పువ్వు వచ్చి మనకి ఇంకా వస్తాయి. ఈ వంకాయలు చిన్న వంకాయలు, తెల్ల వంకాయలు మట్టుకు ఈ సైజే కోసేయండి. నిన్న అమెరికా నుంచి కామెంట్ రాశారు, ఒక వంగ మొక్క పెడితే ఎన్ని కాయలు కాసిందో అని అంటండి. వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంది పద్మ ఆంటీ అని రాశారు. నాకు భలే హ్యాపీ అనిపించింది కామెంట్ చదివితే. ఇదిగోండి ఇక్కడ ఉంది, చూసారా? కనపడలేదు నాకు. ఇవేం కనపడిన విత్తనాలు అయిపోతాయి. అబ్బో ఇక్కడ భలే ఉన్నాయండి, ఇక్కడ భలే కాసినాయి. ఎన్ని వచ్చినాయి అక్కడ ఉన్నాయి, పాత వంకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. చూడండి ఎన్ని వచ్చినాయో. పక్షులు చూడండి ఎట్లా అరుస్తున్నాయో. చక్కగా చెట్టు మీద కూర్చుంది. ఈ వంకాయ ఇటు బాగుందండి, వెడల్పుగా లావుగా పొట్టిగా ఉండి. వైట్ ఫ్లైస్ కనపడుతున్నాయి, కొట్టేస్తాను. రెడీగా కలుపుకుంటాను కదా. మన టమాటాలు బాగా వస్తున్నాయి ఈసారి మొక్కలు. గుత్తొంకాయకి చాలా వచ్చినాయి అండి, బాగా వచ్చినాయి. ఇదిగోండి ఇటు రండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఫ్రైకి వచ్చింది, పచ్చడి చేస్తాను ఈసారి, మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇటు రండి, గుత్తులు చూడండి భలే ఉన్నాయి. ఇది ఇంకోసారి కోసుకుందాం, లేతాయి వంకాయలు ఇన్ని వచ్చినాయండి. వంకాయలు ఇన్ని వచ్చినాయి. అమ్మ చిక్కుడుకాయలు ఉన్నాయండి. ఈ వంకాయలు పోసి వచ్చేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ లేవు అనుకున్నా నేను, ఇక్కడ ఉన్నాయి. మనకి ఎప్పుడు వచ్చినా వంకాయలు కిలో. ఇదిగోండి చూసారా, ఎమ్మటే స్ప్రే చేసేస్తా, చేయంగానే సాయంత్రానికి పోతాయి. గంజి అన్నీ కలిపేసి ఉంటాయి రెడీగా. రండి ఇక్కడ వంకాయలు పోసేద్దాం. వంకాయలు వేసుకుందాం, ఎన్ని వచ్చినాయో.
ఎంత హ్యాపీగా ఉంటుందండి ఇన్ని రకాల వంకాయలు కోసుకుంటుంటే. గ్రీను, ఇవన్నీ వైట్, బాగున్నాయి కదండి. కోడిగుడ్డు వంకాయ సేమ్ గుడ్లానే ఉంటుంది. మా చిన్నప్పుడు కోడిగుడ్డు వంకాయ అనేవాళ్ళం వీటిల్ని. భలే ఉన్నాయి మల్లెపూల్లాగా. ఎన్ని వంకాయలు వచ్చినాయి. బీన్స్ కోసుకుందామండి. బీన్స్ చాలా ఉన్నాయి.
ఒకసారి చూపించే చెట్లు ఏమున్నాయి బీన్స్.
ఇదిగోండి ఎన్ని ఉన్నాయి చూడండి బీన్స్. ఎంత హ్యాపీ అండి ఇట్లా కోసుకుంటే. బీన్స్ ఉన్నాయి, చిక్కుడుకాయలు ఉన్నాయి, ములక్కాయలు ఉన్నాయి. మనం చక్కగా పండించుకోవాలంటే ప్లాన్గా పెట్టుకుంటే మనకి కూరగాయలు మన ఇంట్లోకి సరిపోతాయి. బీన్స్ బాగానే వచ్చినాయి మనకి ఈ సంవత్సరం. ఇక్కడ ఉన్నాయి, కోసేద్దామండి. మరలా పెరుగుతుంది. చిన్న చెట్లే ఇది. ఆంటీ తీగ అని అడిగారు, తీగ కాదండి, నేను పెట్టింది కుదురు. కుదురు చెట్లు. కుదురైతేనే మనకి 4-5 పెట్టుకున్నా నేను కుండీల్లో. కుదురైతేనే మనకి మంచిగా ఉంటుంది. వీటిల్ని 2 కాయలు ఇత్తనానికి ఉంచేసుకుందాం అనుకోండి, మరలా వచ్చే శీతాకాలం పెట్టుకోవచ్చు. భలే పెరిగినాయి అండి ఇవి. ఎంత బాగా పెరిగినాయి, చాలా బాగా పెరిగినాయి. సైజు ఈసారి బాగా వచ్చినాయి. లేతగా కోసారు అన్నారు, లేతగానే బాగుంటాయి. నాకు గింజ కడితే నాకు ఎందుకో నచ్చదు బీన్స్. ఇది బాగా పెరిగింది ఈ సైజు. ఇదిగోండి కింద కోసేస్తున్నా. కోసుకుంటే ఏమవుతుందంటే మనకి మరలా వస్తాయి బీన్స్. మనమే ఇంత కష్టపడుతున్నాము, రైతులు కోస్తానికి ఎంత కష్టం అండి. ఇంకా ఇదిగోండి విత్తనానికి అయిపోయింది, నేను చూసుకోలేదు. మంచిది, హ్యాపీగా ఉంది.
సాయిల్ మిక్సింగ్ మట్టి గ్యాస్లో సూపర్ అండి. ఇదిగోండి వానపాముల విసర్జాలు ఎంత బాగున్నాయో, అందుకే మొక్కలు ఇంత బాగా వస్తున్నాయి. నేను మీకు ఇంకొక లిక్విడ్ చూపిస్తాను, నేను ఏమిస్తున్నాను ఈ మధ్య అనేది. ఇది కూడా విత్తనం అయిపోయింది. ఉండండి ఇంకోసారి కోస్తే విత్తనాలు ముదిరిపోయినాక తయారవుతున్నాయి. ఇంకా వీటిల్లో ఉన్నాయి. ఇదిగోండి చూసారుగా ఇప్పుడు ఎంత ఉన్నాయో బీన్స్. బో ఇక్కడ చూడండి, మనం తక్కువ మట్టి కదా, అందుకు భయం, మొక్క పైకి వచ్చేస్తున్నాం మనం కాయ కోస్తాయని. ఇదిగోండి ఇది విత్తనం అయిపోతుంది. బాగానే వస్తున్నాయండి మనకి. కుదురు కుదురు కాబట్టి కనపడుతులే. ఇదిగోండి ఒక్కొక్క చెట్టుకి 5-6 ఉన్నా చాలు కదా మనకి, 10 చెట్లు ఉంటే సరిపోతాయి. ఇంకా అక్కడ ఉన్నాయండి. నేల మీద ఎట్లా పెట్టినా మొక్కలు పెరిగిపోతాయి, గుర్తుపెట్టుకోండి. కుండీల్లోనే మనకి కష్టం, కొంచెం శ్రద్ధ తీసుకోవాలి అంతే. ఇవి బాగున్నాయి కదండి, ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. మీకు బోరు కొడుతుందా చెప్పండి? నాకు ఎట్లా కబుర్లు చెప్పాలో తెలియట్లేదు, ఇట్లా కోసుకుంటా. ఒక్కసారి ఇక్కడ చుక్కకూర పాలకూర చూడండి, ఒకసారి ఇటు వచ్చేయండి, ఎంత బాగుందో చుక్కకూర పాలకూర. పాలకూర చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు ఎంత ఉన్నాయో చూడండి. ఇంకో రోజు కోస్తా. ఈరోజు ఇదిగోండి చిక్కుడుకాయలు కోసుకుందాం. ఇంకా ఇదిగోండి తమ్మకాయలు చూడండి ఎట్లా వచ్చినాయి. ఫస్ట్ క్రాప్ ఈ మరలా నేను పెట్టినాక కోస్తా, బాగుంటాయి. ఈసారి తమ్మకాయ చిక్కుడుకాయ బీన్స్ కలిపి వండేస్తా, ఎందుకంటే మనకు సరిపోతాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకో పింద భలే వచ్చినాయండి. ఇక్కడ విత్తనాలకి అయిపోయినాయి బీన్స్, ఉంచేసుకుందాం.
చిక్కుడుకాయలు లేతయ్యి అంటున్నారు, ఇట్లాగే బాగుంటుంది చిక్కుడుకాయ, అందుకు నేను ఇట్లాగే కోసేసుకుంటున్నా. అటు వెళ్దాం, అటు ఉన్నాయి ఇంకా. ఇగోండి భలే ఉంటుంది ఇట్లా చిక్కుడుకాయ. మరి ఇత్తనాలు అంటే మన నాటుకాయలు ఇత్తనాలకు బాగుంటాయి కానీ ఇగోండి ఈసారి బీర పోయింది, దాన్ని ఏమంటారు, ఇది వచ్చేసింది, దాని పేరేంటి, పౌడరీ మిల్లి. ఇగోండి నాకు బీన్స్ ఇది వేస్తాను ఈసారి, మీకు ఈ కూర చూపిస్తా. ఇది కెమికల్ కొడితే పోతుందంట, కానీ మనం కెమికల్ ఎందుకు కొడతామని చెప్పి నేను కొడతలా. సరే అండి, మన క్లైమేట్ వాతావరణం అనుకూలించినప్పుడే మనం కాంచుకుందాం. చిక్కుడుకాయలు కూడా బాగానే వస్తున్నాయండి మనకి, పర్వాలేదు. చిక్కుడుకాయలు వారానికి కూరకు వచ్చేస్తున్నాయి. మనం పెట్టిన మాటి గ్రో బ్యాగ్ చూసారా ఎంత చిన్నదో, మరలా చిగురు వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ కనపడలేదు చూడండి, ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇక్కడైతే ఇక బాగున్నాయి, గుత్తులే ఉన్నాయి. కిందే కాసేస్తున్నాయి. కింద కాస్తున్నాయి. ఇదిగోండి ఇదిగోండి చిక్కుడుకాయలు బీన్స్ కోసా. కిందకి వెళ్ళినాక చూపిస్తా. ములక్కాయలు ఉన్నాయి కోసేస్తా. అటేపు కింద పడుతుంది. ఇది కుండీలోది, ఇది కుండీలోది. ఇది భలే టేస్ట్ ఉంటుంది.
మొత్తానికి జాగ్రత్తగా కోసాను, కింద 2 కాయలు పడ్డాయి. ముల్లంగి చూడండి ఎట్లా వస్తుందో, ముల్లంగి భలే వస్తుంది. ఇగోండి ముల్లంగి. ఇది టమాటాలు అవి కూడా వస్తున్నాయి. తోటకూర కోసేసుకుందామండి. తోటకూర ఇదిగోండి, తోటకూర చూడండి ఎట్లా ఉందో. ఇట్లా మొలిసినయే బాగా వస్తున్నాయి. మనం లేతగా ఉన్నప్పుడు కొయ్యాలి కొంచెం ఆకుకూరలు. ఈ పువ్వు ఏమవుతుంది ఇట్లా తీసేసేస్తా, అక్కడ ఉంది ఇంకా కోస్తా అటు వెళ్ళి. ఇదిగోండి మొత్తం పువ్వులు వచ్చేస్తున్నాయి. ఇక్కడ పెట్టుకుందాము. అక్కడక్కడ చెట్లు మధ్యలో ఉంటాయి, ఇట్లా వచ్చేస్తున్నాయి. ఇదిగోండి ఎంత వచ్చిందో చూడండి. ఇది కోద్దాము, ఇటు రండి. ఇది తెల్ల తోటకూర, ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ వచ్చేస్తుంది వారానికి, అందుకు పాలకూర ఆపేస్తున్నా ఈరోజు. కొంచెం కొత్తిమీర కోసుకుందాం, కిందకి వెళ్ళిపోదామండి. ఎంత ఆకుకూర వచ్చింది, హ్యాపీగా ఉంటుంది. పెద్ద డిప్పే వచ్చింది. కొత్తిమీర కూడా కోసుకుని వెళ్ళిపోదాం రండి. ఈ మామిడి కుండీలో మామిడి చెట్టు పూత వస్తుంది. మనకి పూత వస్తుందని ఎలా తెలుస్తుంది ఆంటీ అని అడిగారు నిన్న కామెంట్లో. ఇదిగోండి ఇక్కడ ఏమవుతుందంటే ఈ మొగ్గ ఉంటుంది ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ వస్తాయి, ఇట్లా ముదిరిపోయి అక్కడి నుంచి వస్తాయి. ఇదిగోండి ఇట్లా ఇక్కడి నుంచి వస్తాయి. ఎట్లా వచ్చిందో చూడండి, ఈ చిన్న చెట్టు భలే వస్తుంది. ఇదిగోండి మీరు అడిగినట్టు ఇది మొగ్గ, ఇట్లా వస్తే మొగ్గ వచ్చినట్టు. అది ఇదిగోండి మనకి మిరాకిల్ ఫ్రూట్ అయితే చెప్పే పనే లేదుగా. ఆదాన్ టీవీ వాళ్ళు భలే హ్యాపీగా ఫీల్ అయ్యారు. అవును, ఇది తినంగా నిమ్మకాయ తింటే నిమ్మకాయలు కూడా కోసుకెళ్ళారు హ్యాపీగా, అలా స్టాఫ్కి కూడా చూపిస్తామని. కొత్తిమీర కోసుకుందాం రండి. కొత్తిమీర కొంచెం ఇది కోసేసాను కదా, మరలా వేసుకున్నాం. చూసారా ఎట్లా మొలుస్తున్నాయో? ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుంటా. గిన్నె మాలతి పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. గిన్నె మాలతి. కొత్తిమీర కొంచెం కోసుకుందాం. ఎంత బాగుందో చూడండి. ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో. ఈసారి చూసారా మామిడి పూత కింద కొమ్మకొచ్చింది. ఇది ఇట్లా రావాలని అంకుల్ కోరిక, ఎన్ని సంవత్సరాల నుంచో ఇట్లా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ఈసారి పువ్వులు వచ్చినాయి, హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. ఈసారి మామిడి చెట్టు మట్టికి చాలా అందంగా పూత వచ్చింది, చాలా అందంగా కాయలు కాస్తుంది, చాలా బాగుంది ఈసారి. చూసారా అండి ఈరోజు కోసిన తోటకూర, ములక్కాయలు, కొత్తిమీర. కొత్తిమీర ఎంత ఉందో చూసారుగా, పాలకూర ఎంత ఉందో చూసారుగా, చిక్కుడుకాయలు, తమ్మకాయలు బాగుంటాయి. తమ్మకాయలు స్టార్ట్ అయినాయి ఇప్పుడే మనకి. తమ్మకాయ, చిక్కుడుకాయ, ఇది మనకి బీన్స్, వంకాయలు వెరైటీస్. ఎంత హ్యాపీ అండి. ఇంకా ఇంతకంటే మనకేం కావాలి? మన ఇంట్లో కావాల్సిన కొత్తిమీర, కరివేపాకు ఇట్లా కోసుకొచ్చుకుంటాం, కూర వండుకుంటాం అండి. మరలా రేపు కావాల్సింది కోసుకుంటాం. నేను చేసేది ప్రతిదీ మీకు తెలియజేస్తున్నాను. చక్కగా మన ఛానల్లో 1000కి పైన వీడియోలు ఉన్నాయి, ఒకసారి చూడండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఒకసారి వాటిని సెట్ చేసి మీకు ఆ వీడియో కనపడకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను మీకు పంపిస్తాను.
ఎంత హ్యాపీ అండి. మన కుండీలో 12x12 grow బ్యాగుల్లోనే నేను పెంచుకుంటున్న కూరగాయలు. ఇవి ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతున్నారు. గ్రో బ్యాగులు ఎక్కడైనా ఉంటున్నాయండి. ఎగ్జిబిషన్ ఎప్పుడు అని అడిగారు. నెక్లెస్ రోడ్ ఎగ్జిబిషన్ ఫిబ్రవరి 1వ తారీఖు అన్నారు. నేను కనుక్కుని మీకు నేను వివరంగా చెప్తాను మీకు ఎప్పుడు అనేది నెక్లెస్ రోడ్లో నర్సరీ మేళ. ఓకేనా అండి? మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై ఇస్తాను. కొన్ని కామెంట్స్కి రిప్లై ఇవ్వకపోతే ఏమనుకోమాకండి, కొంచెం బిజీగా ఉండటం వలన నేను కొన్ని కామెంట్స్కి టైం లేక రిప్లై ఇవ్వట్లా, నిదానంగా వాటికి కూడా ఇచ్చేస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.